Friends, welcome to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ విషయాన్నైనా ముందుగా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇక వీడియో ఏంటంటే, 1వ తేదీ నుంచి నేరుగా వారి అకౌంట్లలోకి డబ్బులు. ప్రభుత్వం నుంచి భారీ శుభవార్త అందిందనమాట. గుడ్ న్యూస్ ఏంటని అనుకుంటున్నారా? నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వచ్చి చేరనున్నాయి. దీనివల్ల చాలామందికి బెనిఫిట్ కలుగుతుంది. ఆ న్యూస్ ఏంటో, వివరాలు ఏంటో మనం డీటెయిల్గా వన్ బై వన్ తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వివరాల్లోకి వెళ్తే ప్రభుత్వం తీపి కబురు అందించింది. నేరుగా బ్యాంక్ అకౌంట్లలోకి డబ్బులు డిపాజిట్ చేసే సేవలను అందుబాటులోకి తీసుకువస్తుంది. దీనివల్ల చాలామంది పెన్షన్దారులకు ఊరట లభిస్తుందన్నమాట. ఇక నుంచి ఇబ్బందులు లేకుండా డైరెక్ట్గా బ్యాంక్ ఖాతా నుంచే మీరు డబ్బులు తీసుకోవచ్చు. అంటే ఇవి నెల నెల పెన్షన్లు తీసుకుంటారు కదండి, వారి కోసం అన్నమాట ఈ న్యూస్. చాలామంది వసతి గృహాలు, గురుకులాల్లో ఉంటూ చదువుకుంటూ ఉంటారు. వీరిలో దివ్యాంగ విద్యార్థులు కూడా ఉండొచ్చు. ఇలాంటి వారికి ప్రభుత్వం తీపి కబురు అందించి కొత్త నిర్ణయం తీసుకోనుంది. అంటే చాలామంది చదువుకుంటుంటారు కదండి విద్యార్థులు, దివ్యాంగులకైతే మనకి గవర్నమెంట్ ప్రతి నెల పెన్షన్ అనేది ఇస్తుంది కదా. ఈ పెన్షన్ తీసుకోవడం కోసం వాళ్ళు ప్రతి నెల ఫస్ట్ తారీఖు వచ్చేటప్పటికి స్కూల్ నుంచి కానీ అలా హాస్టల్ నుంచి కానీ ఇంటికి వచ్చి తీసుకోవడం, మళ్ళీ దివ్యాంగులు కాబట్టి కొంచెం జర్నీ చేసి రావడం వాళ్ళకి కష్టంగా అనిపిస్తుంది. కాబట్టి దానివల్ల మళ్ళీ 2 రోజులు సెలవు పెట్టి స్కూల్కి గైర్హాజరయ్యి రావాల్సి వస్తుంది. కాబట్టి దానివల్ల వాళ్ళకి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పి గవర్నమెంట్ భావించిందండి. దీనికోసం బాగా ఆలోచించి దివ్యాంగ విద్యార్థులకు ప్రతి నెల పెన్షన్ డబ్బులకు సొంత ఊర్లకు వచ్చి వెళ్ళే పని లేకుండా, స్కూళ్ళకి కాలేజీలకి సెలవులు పెట్టుకునే అవసరం లేకుండా డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వేసే ఆలోచనలో ఉందన్నమాట. అయితే ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం దివ్యాంగ విద్యార్థులకు ఈ తీపి కబురు అందించింది. వీరికి బ్యాంకు ఖాతాల్లోనే నేరుగా పెన్షన్ డబ్బులు జమ చేసేలాగా నిర్ణయం తీసుకుంది. అయితే ఇప్పుడు ఈ డబ్బులు ఎప్పటి నుంచి అకౌంట్లోకి జమ అవుతాయో ఒకసారి తెలుసుకుందాము. నవంబర్ నెల నుంచి దివ్యాంగులకు వయసుతో సంబంధం లేకుండా 45% వైకల్యం ఉంటే ప్రభుత్వం పింఛను మంజూరు చేస్తుందన్నమాట. నవంబర్ 1 నుంచి ఈ డబ్బులు డైరెక్ట్గా బ్యాంకు ఖాతాకి యాడ్ అవ్వడం జరుగుతుందండి. నవంబర్ 1 నుంచి ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో విద్యార్థులు, హాస్టల్స్లో ఉండి చదువుకునే పిల్లలు, అలాగే దివ్యాంగులు కూడా వేరే ఊరు వెళ్తే అక్కడి నుంచి వచ్చి తీసుకునే ఇందుకు ఇబ్బంది పడతారు. కాబట్టి ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరికీ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు జమ చేస్తారనమాట. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల వారీగా అర్హత కలిగిన వారి జాబితా సిద్ధం చేయాలని ప్రభుత్వం అధికారులకి సూచించింది. అంటే ఎవరైతే దీనికి ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళందరినీ లిస్ట్ అవుట్ చేయమని చెప్పి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులకి మన గవర్నమెంట్ ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ప్రభుత్వ నిబంధనల ప్రకారం కొత్త విధానాన్ని అమలు చేస్తామని డిఆర్డిఏ పీడీ వేణుగోపాల్ తెలిపారు. అంటే ఇది నవంబర్ 1 నుంచి మనకి అమల్లోకి రానుంది. కాగా ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలండి, ఈ కొత్త వెసులుబాటు దూర ప్రాంతాల్లో చదువుకుంటున్న వారికే వర్తింపజేయనున్నారు. వారి బ్యాంకు ఖాతాలో పెన్షన్ డబ్బులు జమ అవుతాయి. కాగా జిల్లాలో పింఛన్ లబ్ధిదారులు